కర్కాటక రాశి వారికి ఒకవైపు అష్టమస్థాన శని మరొక వైపు ఆదివారం అమావాస్య పుషమీ నక్షత్ర సందర్భంగా ఆ పుషమీ నక్షత్రం కర్కాటక రాశిలో ఉండడం కర్కాటక రాశిలోని రవి సంచారం చేయడం వలన ఎలాంటి ఉపయోగాలు భగవంతుడి ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా పునర్వసు నక్షత్రంలో చివరి పాదం నాలుగో పాదం పుషమీ నక్షత్రంలోని నాలుగో పాదాలు ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదలు కలిపితే కర్కాటక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కరణ వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం హీ హూ హే హో డా డే డో అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతులే కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్ర భగవానుడు రాశిలోనే రవి సంచారం రాశిలోనే పుష్యమి నక్షత్రం సంచారం చేయడం ఒకవైపు అష్టమస్థాన శని శని భగవానుడు కుంభరాశిలో జలరాశిలో వక్రగమనంలో ఉండడం ఈ ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్ర సందర్భంగా ఉండబడే వారందరూ కూడా మీరు వ్యవసాయ క్షేత్రాల్లో కానీ పొలాల్లో కానీ తెల్ల జిల్లడి యొక్క వృక్షాలు కనప చాలా కనపడుతూ ఉంటాయి ముందుగానే చూసుకొని ఒక ఆరు రోజులు ముందుగా ప్రతిరోజు వెళ్ళి ఒక చెమ్ము నీళ్ళు పోసి దీపాన్ని పెట్టి రోజు దండం పెట్టుకుని రండి ఆ ఆదివారం అమావాస్య రోజున పై కొమ్మలను తీసేసి భూమిలోంచి పెకలిస్తే వచ్చే స్వామివారే శ్వేతార్కవర సిద్ధి మహాగణపతి స్వామివారు ఆయనను తీసుకుని వచ్చి బాగా మట్టిని కడిగి సింధురాన్ని పూసి పూజామందిరంలో ఉంచండి అద్భుతమైనటువంటి ఆనందకరమైన విశేషమైన ఆ సాక్షాత్ వరసిద్ధి గణపతి స్వామికి ఆశీలు కలిగి ఆనందం అదృష్టం రాబోయే కాలం అంతా సువర్ణ యుగం అని చెప్పి గమనించాలి అలాగనే ఈ కాళ అమావాస్య ఈ కాలాష్టమి సందర్భంగా ఇంట్లో ఒక కాళమైన స్వామి యొక్క దీపము కాళభైర స్వామికి సౌభాగ్యం అడుపు కాళబైన హోమం చేసుకోగలిగితే అదృష్టం మీ సొంతమవుతుంది అలా లేనటువంటి వాళ్ళు ఈ కింద కూడా సంప్రదించినట్లయితే మీ పేరుపైన ప్రత్యేకంగా కూస్మాండ దీపాన్ని కాడబైర హోమాన్ని చేయించి వీడియో కాల్ ద్వారా ప్రత్యక్షంగా చూపించి మీకు ప్రసాదాన్ని కూడా అందజేయడం జరుగుతుంటుంది అలాగనే రెండో స్థానంలో శుక్ర సంచార స్థితి తృతీయంలో కేతు సంచార స్థితి అష్టమంలో శని సంచార స్థితి భాగ్యంలో రాహు సంచార స్థితి లాభంలో కుజగురు సంచార స్థితి కరణ వలన స్థిరాస్తులు చిరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి కనుక ఈ అష్టమి రోజున ఈ అమావాస్య రోజున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ప్రమాదాలు పొంచి ఉన్నాయి జలగండాలు ఉన్నాయి పవర్తో మ్యాగ్నెట్తో ఆయుధాలతో దయచేసి చెలగాటమాడవద్దు అలాగా స్వయం వృత్తులు సేవారంగాలు వ్యాపారాలు రియల్ ఎస్టేట్ రంగాలు హోటల్ వ్యాపారాలు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు అనేక రంగాల వారికి మంచి కాలం ఉంది జాగ్రత్తగా దీపం ఇల్లు చక్క పెట్టుకోండి రాబోయే భవిష్యత్ అంతా కర్కాటక రాసి వారిదే అని చెప్పి గమనించాలి